మృత్యువు కలుగునను భ్రాంతి మాయమయ్యను. ఫస్ట్ అదనమాట ఇల్యూషన్. భ్రాంతి అంటే ఇల్యూషన్ ఇంగ్లీష్లో. అంటే ఏమీ లేకపోయినప్పటికీ అక్కడ ఉన్నట్టుగా ఉంటుంది. నాలో ఎవరో ఇంకో పర్సన్ ఉన్నాడు, ఇది భ్రాంతి అనమాట. ఇంకోటి ఎవడుంటాడు, ఎలా దూరుతాడండి ఎవడైనాను. అనేక రకమైనటువంటి భ్రాంతులు కలుగుతూ ఉంటాయి మనసుకి. ఎప్పుడైతే మనం భగవంతుడి యొక్క నామస్మరణ కానీ భగవంతుడి యొక్క కథలను కానీ నిత్యము మనం అనుసంధానం చేసుకోలేకపోతే రకరకాలైన భ్రాంతులు కలుగుతూ ఉంటాయి. నా వెనకాల ఎవరన్నా ఉండను అబ్జర్వ్ చేస్తాను, ఎవరికి పని లేదు నేను అబ్జర్వ్ చేయడానికి. ఏమిటోనండి, అందరి కళ్ళు నా మీదే ఉన్నాయి. ఓ అంత గొప్పవాడు కాదు నీ మీదే ఉండడానికి అంటే వాళ్ళకి పొద్దు నుంచి లేచిన తర్వాత ఎవరికి నీకున్నట్టుగా సొంత పనులు వాళ్ళకుండా నిన్ను చూస్తూ కూర్చున్నారు పిచ్చి వాళ్ళు ఏమన్నా కామన్ సెన్స్ లేదనమాట. నన్ను చూసి అందరూ కళ్ళ నిప్పులు పోసుకుంటున్నారు. భ్రాంతులు ఇవన్నీ. ఈ భ్రాంతులు కల్పించేవారు మన మనస్సే. అందుకని మృత్యువు కలుగుతుంది అనేటువంటిది కూడా భ్రాంతే. మృత్యువు లేదంటే కలుగుతుంది అనుకోవడం భ్రాంతి కాదు. మరి ఇప్పుడు పరీక్షిత్తుకి ఆ భ్రాంతి మాయమైపోయిందట. ఎందుకంటే మనస్సు లేకుండా భగవంతునే పూర్తిగా నిండిపోవడం వల్ల.